అందరికీ నమస్కారం. పైసా ఖర్చు లేకుండా మొక్కలు పెంచుకోవచ్చు. అది ఎలాగంటే cuttings ద్వారా అండి. మనం cuttings ద్వారా కూడా మొక్కలు ఎలా పెంచుకోవచ్చో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. వాటిని ఎలా నాటుకోవాలో కూడా చెప్తాను. వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి వీలైతే కనీసం ఒకరికైనా సరే షేర్ చేయండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ కొమ్మలు సన్నజాజి కొమ్మలు. నేను పెట్టి కూడా దాదాపు 2 months దాటిపోయింది అనుకుంటాను. జస్ట్ ఇసుకలో పెట్టేశాను, నార్మల్ కటింగ్సేను. అంటే మనము మొక్కల్ని ప్రూన్ చేసుకుంటూ ఉంటాం కదా, ప్రూన్ చేసిన తర్వాత వచ్చిన కొమ్మల్ని మంచి వాటిని సెలెక్ట్ చేసుకొని, అంటే హెల్తీగా ఉన్న వాటిని, పెన్సిల్ సైజులో ఉన్న వాటిని తీసుకొని కలబందలో ముంచేసి ఇలా ఇసుకలో లేదా కోకోపీట్లో పెట్టేస్తే తొందరగా రూట్స్ అనేది వస్తూ ఉంటాయి. ఇలా దాదాపు కొమ్మల ద్వారా చాలా మొక్కలు మనం ఈజీగా పెంచుకోవచ్చు. వీటిని జస్ట్ నేను నార్మల్ ఇసుకలో పెట్టేశాను. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, చిన్న పాట్లో హోల్స్ ఉన్నాయి. వాటికి నేను కంకరాళ్లతోటి కవర్ చేసుకొని నార్మల్ ఇసుకలో పెట్టేశాను. అయితే కొన్ని రోజులు గడిచిన తర్వాత, అంటే చిగుర్లన్నీ వచ్చిన తర్వాత ఒక నెల గడిచిన తర్వాత నేనేం చేశానంటే కొంచెంగా కంపోస్ట్, వేపపిండి ఇచ్చాను, కొంచెంగా బోన్ మీల్ ఇచ్చాను అనమాట. ఎందుకంటే ఇవన్నీ ఇవ్వడం వల్ల రూట్స్ అనేవి చక్కగా డెవలప్ అవుతాయి. మనం ఏం చేస్తామంటే చిగులు రాగానే తీసేసి మళ్ళీ కొత్తగా సాయిల్ ప్రిపేర్ చేసుకుని అందులో పెట్టేసుకుంటూ ఉంటాము. అలా పెడితే ఇవి తొందరగా బ్రతకవన్నమాట. ఇలానే కొంచెం స్టేజెస్గా కొంచెం కొంచెంగా మనము వాటిని చక్కగా డెవలప్ చేసేసి ఇలా సాయిల్ మిక్స్లో పెడితే అవి తొందరగా నాటుకుంటాయి. ఇదేంటంటే గ్రో బ్యాగ్లో నేను కంప్లీట్గా కిచెన్ వేస్ట్ తోటి నింపుకున్నాను. పైనుంచి కోకోపీట్ తోటి కూడా కవర్ చేశాను. చాలా లైట్ వెయిట్గా ఉంది, చూసారు కదా. ఇలా లైట్ వెయిట్గా ఉన్న సాయిల్ ఇంకా కొంచెం లూజ్గా ఉన్న మట్టిలో మనం ఈ cuttings పెట్టుకుంటే అవి తొందరగా బ్రతుకుతాయి అన్నమాట. గట్టిగా బండలాగుంటే మాత్రం మనం పెట్టిన cuttings అనేది బ్రతకవు. కటింగ్స్ని పెంచడం అంత ఈజీ కాదండి, కొంచెం కేర్ అనేది ఎక్కువగా తీసుకోవాలి. ఎందుకంటే ఫస్ట్ వాటికి రూట్స్ అనేవి చక్కగా ఫామ్ అయ్యాయా లేదా అని చూసుకోవాలి. ఇలా చిగుర్లు వచ్చిన వెంటనే నాటితే మాత్రం బ్రతకవు. కొంచెం బాగా డెవలప్ అయిన తర్వాతనే వాటిని ఇలా సాయిల్ మిక్సర్లో పెట్టేసుకోవాలి. సాయిల్ కూడా కొంచెం లూజ్గా ఉండేలా చూసుకోవాలి. ఎందుకంటే ఇవి ఇన్ని రోజులు ఇసుకలో అయినా లేదంటే కోకోపీట్లో అయినా సరే బ్రతికి ఉంటాయి కాబట్టి రూట్స్ అనేది చాలా ఈజీగా స్ప్రెడ్ అవుతాయి. సడన్గా మనం ఇలా సాయిల్ మిక్స్లో పెట్టుకున్నప్పుడు సాయిల్ సరిగ్గా లేకపోతే అవి రూట్స్ అనేది సరిగ్గా డెవలప్ అవ్వక చనిపోయే ఛాన్సెస్ ఉంటుంది. ఫంగస్ కూడా రాకుండా ఉండాలంటే మాత్రం ఫంగిసైడ్ కూడా ఇస్తూ ఉండాలి. వాటర్ కూడా చూసి జాగ్రత్తగా ఇవ్వాలి. మరి ఇక్కడ నేను ఏమి ఇస్తున్నానంటే వాటికి ఎప్సమ్ సాల్ట్ వాటర్ ఇస్తున్నాను. జనరల్గా మనం నాటుకున్న ప్రతి ఒక్క మొక్కకి, ముఖ్యంగా కొత్త మొక్కకి ట్రాన్స్ప్లాంట్ షాక్కి గురి కాకుండా ఉండాలంటే ఇలా ఎప్సమ్ సాల్ట్ వాటర్ని ఇస్తూ ఉంటాం కదా. ఎలా ఇవ్వాలంటే లీటర్ వాటర్ తీసుకొని ఒక స్పూన్ వరకు ఎప్సమ్ సాల్ట్ తీసుకొని జస్ట్ ఇలా కలిపేసి మొక్క పైన స్ప్రే చేయాలి, మట్టిలో కూడా ఇవ్వాలి. ఇలా ఇవ్వడం వల్ల అది చాలా వరకు షాక్ నుంచి బయటపడుతుంది. కొంచెంగా ఉన్నాయండి, ఎందుకంటే నేను ఆల్రెడీ బిల్వపత్ర మొక్కకి ఇచ్చాను, కొంచెంగా ఉన్నాయి. వీటిని నేను ఈ మొక్కలకి అనేది ఇస్తున్నాను, సరిపోతాయి. ఎందుకంటే కొంచెంగా తేమ ఉంది. తేమగా ఉన్నప్పుడు కూడా వాటర్ అనేది ఎక్కువగా ఇవ్వకూడదు. అంతేకాకుండా ఇలా నాటిన తర్వాత ఎండలో పెట్టకూడదు. మార్నింగ్ లైట్లో లేదంటే ఏదైనా పెద్ద మొక్కల కింద అయినా సరే పెట్టాలి. కానీ సడన్గా ఎండలో పెడితే మాత్రం ఇవి కొంచెం షాక్ వెళ్ళిపోయి చనిపోయే ఛాన్సెస్ ఉంటుంది. చూసి జాగ్రత్తగా వీటిని పెంచుకోవాలి. ఇంకా రెగ్యులర్గా మిగతా ఫర్టిలైజర్స్ అనేది ఇస్తూ ఉండాలి. అది కూడా ఒక వారం గడిచిన తర్వాత. cuttings ద్వారా కూడా చాలా ఈజీగా మొక్కలు పెంచుకోవచ్చు. ఒకసారి ఈ మెథడ్ని కూడా ట్రై చేయండి. వీడియోని చూసినందుకు thanks అండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.